ప్రభువు మీతో నుండనగాక. పునీత లూకా వ్రాసిన శుభవార్తలోని భాగము. మొదటి అధ్యాయము 39వ వచనము నుంచి 45వ వచనము వరకు. మరియమ్మ యూదాసీమలో పర్వత ప్రాంతమున గల ఒక పట్టణమునకు త్వరితముగా ప్రయాణమైపోయెను. ఆమె జెకర్యా ఇంటిలో ప్రవేశించి ఎలిజబెతమ్మకు వందన వచనములు పలికెను. ఆ శుభవచనములు ఎలిజబెతమ్మ చెవిని పడగనే ఆమె గర్భమందలి శిశువు గంతులు వేసెను. ఆమె పవిత్రాత్మచే పరిపూర్ణురాలాయెను. పిమ్మట ఎలిజబెతమ్మ ఎలుగెత్తి ఇట్లనెను, స్త్రీలందరిలో నీవు ఆశీర్వదింపబడిన దానవు, నీ గర్భఫలము ఆశీర్వదింపబడెను. నా ప్రభువు తల్లి నా యొద్దకు వచ్చుట నాకెలాగు ప్రాప్తించెను? నీ వందన వచనములు నా చెవిని సోకగనే నా గర్భమందలి శిశువు ఆనందముతో గంతులు వేసెను. ప్రభువు పలికిన వాక్కులు నెరవేరునని విశ్వసించిన నీవు ఎంత ధన్యురాలవు. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తు జననము కోసము సంసిద్ధపడేటువంటి ఈ ప్రత్యేక రోజులలో అష్టమ దినములలో ఐదవ రోజులో ప్రవేశిస్తూ ఉన్నాము. ప్రారంభపు దినమున అబ్రహాము గోత్రము దావీదు వంశము నుంచే ప్రభువైన యేసుక్రీస్తు జన్మిస్తున్నారు అని, అదే వంశములో జన్మించినటువంటి క్రీస్తు సాకుడు తండ్రి అయిన యోసేపు గారి యొక్క మానవత్వాన్ని గురించి, తద్వారా నీతిమంతుల ఆనందము ఏ విధముగా అసాధ్యాన్ని సుసాధ్యము చేస్తుంది అన్న అంశము, అదే నీతిమంతుల జీవితము మనిషికి అనర్హత నుండి అర్హతను నడిపించేటువంటి సందర్భాన్ని గురించి ఇప్పటి వరకు ధ్యానం చేశాము.
ఈరోజు మనిషికి భగవత్ కటాక్షము ఉన్నట్లయితే ఆ మనిషి ఆనందానికి అవధులు ఉండవు అన్నటువంటి అంశము మనకు బోధించబడుతూ ఉంటుంది. మరియ తల్లి ఎలిజబెతమ్మను సందర్శించినటువంటి ఈ సంఘటన భగవత్ కటాక్షము యొక్క గొప్పదనం ఏమిటి అనేది నిరూపిస్తూ ఉంది. దూత తనకు చెప్పిన మాట ప్రకారము ముసలి ప్రాయములో ఉన్నటువంటి ఎలిజబెతమ్మకు సాయం చేయాలి అనేటువంటి ఉదార స్వభావముతో మరియ తల్లి ఎలిజబెతమ్మ వద్దకు వెళుతుంది. అక్కడకు వెళ్ళినప్పుడు ఎలిజబెతమ్మకు భగవత్ కటాక్షము ద్వారా మరియ తల్లి ప్రేరేపింపబడి తన సాయము కోసము నలుగురిలో చెప్పుకోవడానికి తాను సిగ్గుపడేటువంటి ఆ సమయములో తనకు సాయము చేయడానికి ఆ భగవత్ కటాక్షము మరియ తల్లిని తన వద్దకు రప్పించింది. అదే భగవత్ కటాక్షము ఆమెను పవిత్రాత్మతో పూరితురాలయ్యేటట్లు చేస్తూ ఉంటుంది. మరియ తల్లి నోటి మాట తనలో పవిత్రాత్మను నింపడము మాత్రమే కాదు, కానీ తన గర్భములో ఉన్న శిశువు కూడా అదే ఆత్మను పొందడానికి, తద్వారా ఆనందముతో గంతులు వేయడానికి అవకాశాన్ని కలిగించింది. అంటే తల్లి బిడ్డలు ఇద్దరికీ కూడా ఆమె రాక, ఆమె మాట అంతులేని ఆనందాన్ని అక్కడ ఇస్తూ ఉంటుంది. మరియ తల్లి గర్భములో ఉన్నటువంటి శిశువు సాక్షాత్తు భగవంతుడు కాబట్టి ఆ భగవత్ కటాక్షము వాళ్ళిద్దరికీ ఆనందాన్ని ఇవ్వడము మాత్రమే కాదు, కానీ అదే భగవత్ కటాక్షము మళ్ళీ వాళ్ళ దగ్గర నుంచి పరావర్తనము చెంది మరియ తల్లికి అంతులేని ఆనందాన్ని ఇస్తూ ఉంటుంది. ఎందుకు మరియ తల్లికి అంత ఆనందాన్ని ఇస్తూ ఉంది అంటే ఎలిజబెతమ్మ అంటుంది, ప్రభువు పలికిన వాక్కులు నెరవేరనని విశ్వసించిన నీవు ఎంత ధన్యురాలవు. మరియ తల్లిలో ఉన్నటువంటి నమ్మకము, తాను దేవునికి తల్లి అవుతుంది, దేవుని కటాక్షము అదే నమ్మినటువంటి మరియ తల్లి. అలాగే ఎలిజబెతమ్మకు చెప్పబడినటువంటి మాటలు కూడా నెరవేరతాయి అన్నటువంటి విశ్వాసము ఉంది. దేవునిపై తనకున్నటువంటి ఆ అచంచల విశ్వాసమే ఎలిజబెతమ్మకు సాయం చేయడానికి ముందుకు నడిపించింది. అందుకే అదే భగవత్ కటాక్షము మళ్ళీ తనలో అవధులు లేనటువంటి ఆనందాన్ని నింపుతూ ఉంటుంది. ఎలిజబెతమ్మ చెబుతూ ఉంది, స్త్రీలందరిలో నీవు ఆశీర్వదింపబడిన దానవు, నీ గర్భఫలము ఆశీర్వదింపబడినదే.
తాను పవిత్రాత్మతో నింపబడింది, తన గర్భములో ఉన్న శిశువు పవిత్రాత్మతో నింపబడ్డాడు కాబట్టి తాను మాత్రమే ఆ ధన్యత పొందడం కాదు, కానీ ఇక్కడ అసలు స్త్రీలందరిలోనే నీవు ధన్యురాలవు. నాకున్నటువంటి ఆనందము కంటే నీకున్నటువంటి ఆనందము చాలా గొప్పది, భగవంతుడు నీకు ప్రసాదించినటువంటిది అంత గొప్ప ఆనందము అని ఆమె చెబుతూ ఉంది. నీ గర్భఫలము కూడా ఆశీర్వదించబడింది. నీవు గర్భమున మోసేటువంటి ఆ ఫలము సాక్షాత్తు భగవంతుడే కాబట్టి అది ఒక ఆశీర్వాదము. నీకు మాత్రమే ఆశీర్వాదము కాదు, కానీ యావత్ ప్రజలకు ఆశీర్వాదము అన్నటువంటి భావాన్ని ఎలిజబెతమ్మ అక్కడ స్పష్టం చేస్తుంది. ఎందుకు ఆ గర్భఫలము ఆశీర్వదింపబడినది అంటే, నా ప్రభువు తల్లి నా వద్దకు వచ్చుట నాకెలాగో ప్రాప్తించను అంటే మరియ తల్లి గర్భములో ఉన్నటువంటి శిశువు సాక్షాత్తు దైవకుమారుడు లేక దేవుడు అన్నటువంటి సత్యము ఆమె గ్రహిస్తూ ఉంటుంది. అదే వాస్తవానికి భగవత్ కటాక్షము లేక పవిత్రాత్మ ప్రేరణ ఆమెకు అనుగ్రహించబడినటువంటిది. ఎందుకు ఆమె అంతగా స్పందించింది, గ్రహించింది అంటే కేవలము ఆమె చెబుతూ ఉంది, నీ వందన వచనముల నా చెవిని సోకగానే నా గర్భమందలి శిశువు ఆనందముతో గంతులు వేసెను. కాబట్టి ఆ సందర్భములో ఉన్నటువంటి ఈ ముగ్గురు కూడాను ఆనందముతో నింపబడుతూ ఉన్నారు. వారి ఆనందము అవధులు లేనటువంటిది. అది భగవత్ కటాక్షము ద్వారా లభించింది. ఆ భగవత్ కటాక్షము వాళ్ళ మనస్సులలో ఉన్నటువంటి అనుమానాలన్నిటినీ కూడా తొలగించి వేసి ఆనందించేటట్లుగా చేస్తూ ఉంటుంది. ఈ ముగ్గురి కలయిక అపూర్వమైనటువంటి కలయిక, ఆనందానికి నిర్వచనము చెప్పేటువంటి కలయిక. క్రీస్తు జననానికి వేచి ఉంటూ ఆతురతతో ఎదురుచూచేటువంటి మనము కూడా ఇలాంటి ఆనందానుభూతికి లోను కావాల్సి ఉంటుంది. మనము మన సోదరులను కలుసుకున్నప్పుడు లేక ఇతరులను కలుసుకున్నప్పుడు, అవసరములో ఉన్నటువంటి వాళ్ళను కలుసుకున్నప్పుడు ఆ కలయిక అపూర్వమైనటువంటిదిగా మారాలి. ఏదో కాకతాళీయంగా వాళ్లకు మనము మాటలు చెబుతూ ఉన్నాము అన్నటువంటిది కాదు, వాళ్లకు శుభవచనాలు చెబుతున్నాము అన్నటువంటిది కాదు, కానీ మనము పలికేటువంటి శుభాలు మన సన్నిధి అవతల వారికి అవధులు లేనటువంటి ఆనందాన్ని ఇవ్వగలగాలి. అది ఎప్పుడు అంటే మన భావాలు పవిత్రంగా ఉన్నప్పుడు, మన ఉద్దేశ్యాలు పవిత్రంగా ఉన్నప్పుడు, మనము చేసేటువంటి పనులు సక్రమమైనటువంటి అయినప్పుడు అది ఒక ఆనందానుభూతిని కలిగిస్తూ ఉంటుంది. ఖచ్చితంగా మనము ఎవరితో మాట్లాడినా, ఎవరి దగ్గర ఉన్నప్పటికీ కూడా మరియ తల్లి ఏ విధముగా వరానుగ్రహాలను మోసుకుని వెళుతూ ఉందో అలాగే మనము కూడా దివ్యానుగ్రహాలు మోసుకుని వెళ్ళగలము.
మరియ తల్లి కేవలము తన గర్భములో క్రీస్తును మోసినంత మాత్రము చేత అంతటి వరానుగ్రహాలను ఇవ్వగలిగితే, పంచగలిగితే, మరి మనము సాక్షాత్తు క్రీస్తులా మారిపోయేటువంటి వాళ్ళము. మరింకెంత వరానుగ్రహాలు ఇతరులకు మన ద్వారా అందించగలము? మరియ తల్లి తన శరీరములో ఒక భాగముగా మాత్రమే క్రీస్తును మోసినప్పుడు ఆమె ఎవరెవరిని కలుసుకున్న లేక ఎలిజబెతమ్మతో కలిసినటువంటి ఆ సందర్భము ఆనందానికి అంతు లేకుండా పోతే, మరి పూర్తిగా మన శరీరము యావత్తూ కూడా క్రీస్తుతోటే నిండిపోయినప్పుడు, క్రీస్తుగా మారిపోయినప్పుడు, మనము ఇతరుల దగ్గరకు వెళ్ళినప్పుడు ఆ కలయిక మరింత అపూర్వంగా ఉండాలి. ఎంతటి ఆనందాన్ని పంచి ఇవ్వాలి, ఎంతటి దైవానుభూతిని కలిగించాలి, ఎంతటి వరానుగ్రహాలను మన ద్వారా వారికి అందించగలగాలి. ఇది మన జీవిత లక్ష్యము కావాలి. ఇది మన భావానికి ఒక శిఖరాగ్రముగా మిగిలిపోవాలి. ఆ ఆనందాన్ని ఇవ్వడమే మనకు భగవత్ కటాక్షము ద్వారా లభించేటువంటి ఆనందము. ఇతరులతో పంచుకోవాలి, ఇతరులు మన ద్వారా ఆ ఆనందానుభూతిని పొందాలి అన్నటువంటి లక్ష్యాన్ని ఏర్పరచుకుంటే ఖచ్చితంగా దానికి అనువైనటువంటి పనులే చేస్తాము, దానికి అనువైనటువంటి ఆలోచనలే చేస్తాము, అనువైనటువంటి భావాలే వ్యక్తీకరిస్తూ ఉంటాము. మరియ తల్లి సందర్శనలో ఉన్నటువంటి భావము కేవలము సాయము చేయడమే, ఇబ్బందిలో ఉన్నటువంటి ఆమెకు తోడుగా ఉండడము, ఆ ఒక్క దృక్పథమే అంతులేని ఆనందాన్ని ఇద్దరికీ తెస్తూ ఉంటుంది. అలాంటి దృక్పథమే మనకుంటే చాలు, పెద్ద పెద్ద పనులేమీ చేయనవసరం లేదు. ఈ భావము మనలో ఉండి నిష్కల్మషమైనటువంటి మనసుతో ఒక చిన్ని పని చేసినా చాలు, చిన్ని సాయము చేసినా చాలు, చిన్ని ఆదర్శము లేక చిన్ని ఆదరవుగా ఉన్నప్పటికీ చాలు, అది అవతల మనిషికి మనకు కూడా అంతులేని ఆనందాన్ని తీసుకుని వస్తూ ఉంటుంది. క్రీస్తు జయంతికి మన జీవితాలను సంసిద్ధపరిచేటువంటి నేపథ్యంలో ఇది అత్యంత ప్రాముఖ్యతను సంతరించుకుంటుంది. క్రీస్తు జననము పరమానందాన్ని కలిగించేదైతే మన ఉనికి అదే ఆనందాన్ని కలిగిస్తూ ఉండాలి. లేకపోతే మనము క్రీస్తు జననానికి సంసిద్ధంగా లేనట్లే లెక్క. కాబట్టి అత్యంత సమీపములో క్రీస్తు జనన వేడుకలకు అత్యంత సమీపంలో ఉన్నటువంటి మనము ఆనందించేటట్లు, ఇతరులు ఆనందముగా ఉండేటట్లు ఏమేమి చేయగలము, ఎలా చేయగలము అని ఆలోచిస్తూ అందుకు అవసరమైనటువంటి భగవత్ కటాక్షము కోసము అన్ని వేళలా ప్రార్థన చేద్దాం. పిత పుత్ర పవిత్రాత్మ నామమున.